హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ పునాస మామిడికాయలతో ఆవకాయ అయితే చూపించబోతున్నానండి. ఈ శ్రావణ మాసం స్పెషల్గా వెల్లుల్లిపాయలు లేకుండా అయితే చూపించబోతున్నానండి. శ్రావణ మాసంలో ఉల్లిపాయ తినరు కదా చాలామంది పూజ చేసుకునే వాళ్ళు. మనం మామూలుగా సీజన్లో అయితే ఆవకాయ ఎలా పెట్టుకుంటామో పునాస మామిడికాయలతో కూడా సేమ్ అలాగే పెట్టుకోవచ్చు. పునాస మామిడికాయలతో పెట్టుకునే ఆవకాయ మనకి రెండు నెలలు కానీ మూడు నెలలు అంతకు మించి అయితే బాగోదండి. ఈ ఆవకాయ రుచి అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే పునాస మామిడికాయలు చాలా పుల్లగా అయితే ఉంటాయండి. ఆ మామిడికాయలు అంత పుల్లగా ఉంటాయి కాబట్టి ఆవకాయ పెట్టుకుంటే భలే టేస్టీగా ఉంటుంది. ఆవకాయ మనకి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇది ఇన్స్టెంట్గా పెట్టుకోవడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం సంవత్సరం వరకు నిల్వ పెట్టుకునే ఆవకాయ రుచి అయితే ఎలా ఉంటుందో ఈ ఆవకాయ కూడా సేమ్ టేస్ట్ అయితే అలాగే ఉంటుందండి. పునాస మామిడికాయలతో పెట్టుకునే ఆవకాయ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆవకాయని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాము. ముందుగా మనం పునాస మామిడికాయలను అయితే తీసుకోవాలండి. కొంచెం ముదిరిన మామిడికాయలు అయితే బాగుంటుంది, లేతవైనా ఏం పర్వాలేదండి. మనం ఒక నెల రోజుల్లో తినేసి ఆవకాయ అయితే కొంచెం లేతగా ఉన్న మామిడికాయలతో అయినా కూడా పెట్టుకోవచ్చు. పైన ఉన్న ముచ్చుకలన్నీ కూడా తీసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. జిడ్డు అంతా పోయేంత వరకు కడిగి క్లాత్ పెట్టి శుభ్రంగా తుడుచుకోవాలి, తడి లేకుండా. శుభ్రంగా తుడుచుకున్న తర్వాత మనం మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న ఈ పప్పు పైనున్న పొరను కూడా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. బాగా ముదిరిన మామిడికాయలు అయితే ఇలా పొట్లాగా వస్తుందన్నమాట. చాకుతో కానీ స్పూన్తో కానీ శుభ్రంగా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. అన్ని కాయలు కూడా ఇదే విధంగా చేసుకున్న తర్వాత ఆవకాయ పెట్టుకున్నప్పుడు ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలండి. ఒక కాయని రెండు చెక్కల కింద కోసాము. ఈ రెండు చెక్కల్ని నాలుగు ముక్కల కింద కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోకూడదండి. మనం నిలవ పెట్టుకోవడానికి ఎలాగైతే కట్ చేసుకుంటామో అలా పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. పునాస మామిడికాయలు కండ ఎక్కువగా ఉంటుందండి, టెంక చిన్నదిగా ఉంటుంది. దానివల్ల మనకి ఆవకాయ కలుపుకున్న త్వరగా పులుపు అనేది దిగిపోతుందన్నమాట. అందుకని చెప్పి మనం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని నేను ఒక కప్తో అయితే కొలుచుకుంటున్నాను. నాకు కప్పుతోటి మూడు కప్పుల ముక్కలు అయితే కొల్ వచ్చినాయండి. ఇప్పుడు ఈ మూడు కప్పులు మామిడికాయ ముక్కలకి నేను వన్ కప్ అయితే ఫుల్గా కారం తీసుకుంటున్నాను. సమ్మర్లో ఆవకాయ పెట్టుకుంటాం కదండి, అప్పుడు ఆవకాయ మిరపకాయలు ఆడించుకుంటాము. పచ్చడి పెట్టుకున్న తర్వాత ఇలా పచ్చికారాన్ని అయితే నేను కొంచెం స్టోర్ చేసుకుంటానండి. మధ్యలో ఇలా ఆవకాయ పెట్టుకునేటప్పుడు ఈ ఆవకాయ కారంతో నేను పచ్చడి పెట్టుకుంటాను. ఒక కప్పు అయితే ఫుల్గా కారం వేసుకున్నాను. తర్వాత నేను ఆవాల్ని మిక్సీ పట్టుకుంటానండి. ఆవాలు ఒక కప్పు ఫుల్గా కాకుండా కొంచెం తక్కువగానే వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ ఆవపిండి మిక్సీ పట్టుకుంటే మనకి మరీ మెత్తగా పౌడర్లాగా అయితే అవసరం లేదండి. కొంచెం లైట్గా బరక ఉంటేనే మనకి ఆవకాయ అయితే బాగుంటుంది.
ఆవపిండి కొంచెం మరుముగానే ఉండాలి. ఈ మిక్సీ పట్టుకున్న ఈ ఆవపిండిని కూడా కొలుచుకుందామండి. ఆవపిండి కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఆవకాయ కమ్మగా ఉంటుందండి. మనం ఒక కప్పు కారం వేసుకున్నాం కాబట్టి అదే కప్తో వన్ కప్ అయితే ఫుల్గా ఆవపిండి వేసుకుంటున్నాను. ఈ ఆవకాయ మనకేమి సంవత్సరం వరకు నిల్వ ఉండదు కదండి, ఇన్స్టెంట్గానే తినేస్తాం కాబట్టి కొంచెం కొలతలకు అటు ఇటు అయినా ఏ ప్రాబ్లం లేదండి, ఎలా అయినా పర్వాలేదు. నాకు ఆవపిండి కొంచెం మిక్సీ పట్టుకున్నాక కొంచెం మిగిలింది ఒక రెండు స్పూన్లు అయితే ఉంటుంది, దాన్ని కూడా ఇందులో వేసి కలిపేసుకుంటున్నాను. ఆవపిండి ఎక్కువైపోయిందేమో, ఆవపిండి వాసన వస్తుందేమో ఆవకాయ అని అనుకోవచ్చు, అలా ఏం రాదండి. ఆవపిండి ఎక్కువగా వేసుకుంటేనే మనకి ఆవకాయ అనేది కమ్మగా ఉంటుంది. ఆవకాయలోకి ఒక స్పూన్ మెంతులు, ఒక చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం దీంట్లోకి ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్పు వేసేటప్పుడు కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. నేను హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఎక్కువగా వేసామంటే అది తీయలేమండి. మనం తక్కువ వేసుకున్నా కూడా ఒక మూడు రోజుల తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు ఈ ఆవకాయలకు ఉప్పు అయితే. ఒకసారి మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనకి ఆవకాయ ముక్కల కంటే కూడా పిండే ఎక్కువగా ఉండాలండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర కప్పుతో ఆయిల్ వేసుకుంటున్నాను. మీకు ఇందులోకి పల్లీల నూనె వేసుకున్నా బాగుంటుంది, నువ్వుల నూనె వేసుకున్నా బాగుంటుందండి. ఏ నూనెతో పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఆయిల్ వేసి కలుపుకుంటేనే మనకి ముక్క గట్టి పడుతుందండి. వేసిన మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఈ ఆయిల్కి కరెక్ట్గా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఆవకాయని చూస్తుంటే మనం నిలవ పెట్టుకునే ఆవకాయ ఎలా ఉంటుందో ఈ ఆవకాయ కూడా అలాగే ఉంది కదండి. ముక్కలు ఎప్పుడు కూడా పెద్ద పెద్ద ముక్కలు కోసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చాలామంది పులుసు ఆవకాయ పెట్టుకుంటారండి. అలాంటి ఆవకాయకి చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటే త్వరగా తినేయాలండి, లేకపోతే అది పాడైపోతుంది అనమాట. నేను ఆయిల్ కొంచెం తక్కువగా ఉందని ఇంకొంచెం ఆయిల్ కలుపుకుంటున్నానండి. ఎగ్జాక్ట్గా రెండు కప్పులు ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి ఈ ఆవకాయకి. నేను శ్రావణ మాసం స్పెషల్ ఆవకాయ అన్నాను కదండి, మీరు గమనించారో లేదో నేను ఇందులో అయితే వెల్లుల్లిపాయలు వేయకుండా ఈ ఆవకాయని పెడుతున్నాను. వెల్లుల్లిపాయలు వేయకపోయినా కూడా ఆవకాయ టేస్ట్ ఏం మారదండి, సేమ్ అలాగే ఉంటుంది. పూర్వం మన పెద్దవాళ్ళు అయితే పెద్ద పెద్ద జాడీలతో సంవత్సరం అంతా సరిపోయేలాగా ఆవకాయ పెట్టేసుకునేవారండి. పెద్ద పెద్ద కుటుంబాలు ఉండేవండి పాతకాలంలో అయితే. కూరలు లేకపోయినా కూడా వెనకాలన్న వాళ్ళు ఆవకాయ పచ్చడి వేసుకున్న తినేవారంట. ఎవరైనా కొంచెం అన్నం పెట్టమని అడిగితే అందులో కొంచెం ఆవకాయ వేసి పెడితే అమృతంలా తినేసేవారంటండి. ఇప్పుడైతే ఇలా నిలవ పెట్టుకున్న పచ్చళ్ళు అయితే అస్సలు తినకూడదని చెప్తున్నారండి. రోగాలు కూడా అలాగే వస్తున్నాయి. ఎంత జాగ్రత్తగా తిన్నా కూడా మనకి వచ్చేది ఎలాగన్నా వస్తుందండి. కాకపోతే ఈ ఆవకాయ విషయంలో అయితే తగ్గేదేలే అన్నట్టుగా కొత్త ఆవకాయ వేసుకుని ఎంజాయ్ చేస్తూ తినేసేయండి. ఇలా నిలవ పెట్టుకునే ఆవకాయలు మానేసి ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా కొత్త ఆవకాయని రెండు మూడు మామిడికాయలతో కలుపుకొని ఇలా ఫ్రెష్గా ఆవకాయ పెట్టుకోండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొత్త ఆవకాయ తిన్నట్టే ఉంటుందండి. మనం నిలవ పెట్టుకున్న ఆవకాయకి కొత్తగా పెట్టుకున్న ఆవకాయకి రుచి అయితే తేడా ఉంటుందండి. ఇలా కొత్తగా పెట్టిన ఆవకాయతో ఒక స్పూన్ ఆవకాయ వేసుకుని అన్నంలో కలుపుకుని తిన్నామంటే కమ్మగా భలే టేస్టీగా ఉంటుందండి. మనం కొత్త ఆవకాయ తింటే ఎలా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుంది, రుచి కూడా అలాగే ఉంటుంది. అప్పుడు మనం నిలవ పెట్టుకుని ఆవకాయలు పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకునే కంటే ఇలా ఫ్రెష్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక రెండు కాయలు మూడు కాయలు కలుపుకొని ఆవకాయ పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా కూడా మన ఇంట్లో కొత్త ఆవకాయ ఉన్నట్టే ఉంటుంది. చూసారు కదండి, పునాస మామిడికాయలతో ఆవకాయ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.